గారు, ఈ శాంతి, విజయసాయిరెడ్డి, Madhan Mohan అలాగే సుభాష్ రెడ్డి, అసలు ఈ స్టోరీకి ఫుల్ స్టాప్ ఏంటి సార్?
ఒకటే సార్, నాకు తెలిసింది ఒకటే. నేను ఇప్పటి వరకు ఇప్పుడు పది రోజుల నుంచి నడుస్తూ ఉంది ఇది. ఇది సెన్సేషన్ కోసం జరగట్లేదు, నేను న్యాయ పోరాటం చేస్తున్నాను. ఏ భర్త కూడా భార్యని పిల్లల్ని రోడ్డు మీద పెట్టుకోడు కంపల్సరీగా, ఎందుకంటే తన అసిస్టెంట్ కమిషనర్, నేను అసిస్టెంట్ డైరెక్టర్, ఒక మంచి పొజిషన్లో పనిచేస్తున్నాము. ఎక్కడో మిస్ ఎక్కడో మిస్ఫైర్ అయింది ఇది. ఇది ఇది కారణం ఏంటో తెలియట్లేదు నాకు. నా భార్య ఇంటిగ్రిటీ కూడా నాకు తెలుసు, నా భార్య ఇంటిగ్రిటీ కూడా నాకు తెలుసు, ఎందుకంటే తనకు తన నాకు పెళ్ళి పదకొండేళ్ళు అయింది. ఈ పదకొండేళ్ళ ప్రయాణంలో I know her integrity. కాబట్టి ఇప్పుడు మీకు తెలుసు, ఇప్పుడు నేను లెటర్ రాశాను, తను చెప్పిన పేర్లే రాశాను. ఆ ముగ్గురిని, విజయసాయిరెడ్డి గారైనా విజయసాయిరెడ్డి గారైనా సరే, సుభాష్ రెడ్డి గారైనా సరే, నన్ను ముగ్గురిని కోర్టు ద్వారా రేపు డిఎన్ఏ టెస్ట్ పిలిపించి ఆ డిఎన్ఏ టెస్ట్ చేసి నిజమైన తండ్రి ఎవరో ఆ పసికునకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పసికునకి ఇంతవరకు డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేదు. ఆ బర్త్ సర్టిఫికేట్ ఉండాలా, రేపొద్దున నాకు కాంప్లికేషన్స్ వద్దు, ఫ్యూచర్ కాంప్లికేషన్స్ వద్దు, అదేదో ఇప్పుడే ప్రొయాక్టివ్గా చొరవ తీసుకుని గవర్నమెంట్ అయినా ప్రజా సంఘాలైనా ఎవరైనా సరే ముందుకొచ్చి దాన్ని ఆ బిడ్డకు తండ్రి ఎవరో నిజంగా నిగ్గు తెలిస్తే ఆ బాబు రేపొద్దున కాలర్ వేసుకుని బతుకుతాడు, ఆత్మాభిమానంతో బతుకుతాడు, తండ్రి దగ్గరే బతుకుతాడు, అంతే కదా. తల్లి ఏమైనా తండ్రి ఎవరో తెలుస్తుంది. రేపొద్దున మళ్ళీ పదేళ్ళ తర్వాత ఆ బిడ్డ నా దగ్గరకు వచ్చి తండ్రి నువ్వే అంటే నాకు ఇబ్బంది అవుతుంది, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. కాబట్టి నేను కోరుకుంటుంది ఒకటే, ఏదో మిస్ఫైర్ అయిపోయింది, దీనికి మనం ఏదో సూసైడ్ చేసుకుని చచ్చిపోవాల్సింది ఏం లేదు. దీనికి ఒక రేషనల్గా హేతుబద్ధంగా కూర్చొని, మనకు చట్టాలు ఉన్నాయి, సైన్స్ ఉంది, ల్యాబొరేటరీస్ ఉన్నాయి, దాన్ని సైంటిఫిక్గా డిఎన్ఏ టెస్ట్ చేసి చట్టం ఏం చెప్తుందో, అంటే పెళ్ళి కాకుండా ఇంకొకరితో ఉండొచ్చా, అంటే స్త్రీ అయినా భర్త అయినా, దాన్ని వెరిఫై చేసి శిక్ష ఉంటే మన ఇండియన్ పీనల్ ఏదైతే చెప్తుందో that penal that punishment should be given to the people whoever it may be. నేను తప్పు చేసినా I'm ready. నేను ఒకవేళ సెన్సేషన్ కోసం ఏదైనా అభియోగిస్తున్నానని మీరు అనుకుంటే I'm ready for any punishment or any penalty any penalty. నాకు ఇక్కడ సెన్సేషన్ ఇంపార్టెంట్ కాదు, నాకు న్యాయం కావాలి. ఇంత చదువుకున్నోడికే ఈ భారతదేశంలో న్యాయం లేకపోతే చదువు లేని పరిస్థితి ఏంటి సార్ ఇది? నాకు అర్థం కావట్లేదు. ఇంత చదువుకున్నోడికే, అమెరికాలో పిహెచ్డీ చేసినోడికే న్యాయం లేకపోతే what about a common man, ఒక సామాన్యుడి పరిస్థితి ఏంది? కాబట్టి సందేశం వెళ్ళాలి, ప్రజలు ఆలోచించాలి. నేను అడుగుతున్న తప్పేం కాదు, అమ్మాయిని బజార్కి ఇచ్చాలనే ఉద్దేశం నాకు లేనే లేదు. మహిళా మండలి కానీ పెద్దలు స్త్రీమూర్తులు అందరికీ చెప్తా ఉన్నాను, నేను ఏదో తప్పుదోవ పట్టిస్తున్నాను అట్లా అనుకోవద్దండి అమ్మ, అమ్మలారా అట్లా అనుకోవద్దు, అక్కలారా చెల్లెలారా. నేను చెప్తున్నా, రేపు మనందరికీ అక్క చెల్లెలు ఉన్నారు, కూతుర్లు ఉన్నారు. ఇంకొక దుష్టుడు ఇంకొక దుష్టుడు పెళ్ళైన స్త్రీని చెరపట్టాలంటే మబ్బిత చేసి ట్రాప్ చేసి ఇటువంటి చేయాలంటే భయపడిపోవాలి, ఉచ్చబడిపోవాలి వాడికి. కాబట్టి మీ అందరి కోసం చెప్తున్నాను, సంఘహితం కోసం, సంఘ శ్రేయస్సు కోసం మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధితోటే ముందుకు వచ్చాను, త్రికరణ శుద్ధితో ముందుకు వచ్చాను.